Nellore జిల్లా మనుబోలు మండలం కొమ్మలపూడి గ్రామం గిరిజనుల ఇళ్ల నిర్మాణంలో అవినీతి చోటు చేసుకుందని సర్వేపల్లి MLA Somireddy Chandramohan Reddy అన్నారు. శుక్రవారం కొమ్మలపూడి గ్రామంలో గిరిజనులకు పుస్తకాలు, పెన్నులు, గొడుగులు, వృద్ధులకు దుప్పట్లు ఆయన అందజేశారు. అనంతరం రైతులకు యూరియా కార్డులను, యూరియాను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమాయకులైన గిరిజనులను కాంట్రాక్టర్లు సులభంగా మోసం చేస్తున్నారన్నారు. 13 ఇళ్ల నిర్మాణానికి 570 సిమెంటు బస్తాలు, 3400 కిలోల స్టీలు, 8 లక్షల నగదును తీసుకుని ఒక్క ఇల్లు కూడా నిర్మించలేదన్నారు. ఏ పార్టీ అయినా ఆ కాంట్రాక్టర్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆయన సూచించారు. అనంతరం టీటీడీ ద్వారా 15 లక్షలు మంజూరైన చెన్నకేశవ స్వామి ఆలయానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గాలి రామకృష్ణారెడ్డి, పొన్నూరు రామకృష్ణయ్య, మన్నెమాల భాస్కర్ రెడ్డి, మన్నెమాల ఆదినారాయణ రెడ్డి, రఘురాం నాయుడు, మన్నెమాల శ్రీనివాస్ రెడ్డి, మురళీనాయుడు, చిట్టిబాబు, శివనాయక్, ఏవో వెంకటకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఊర్లో ఉన్న మాస్టర్లు కూడా రావాలి ఇక్కడికి. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా దుప్పట్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నేను నిన్న దీపావళికి కూడా చెప్పా, గ్రూప్స్లో పెట్టా, వీలైనంత వరకు మన నాయకులు కార్యకర్తలు కొంచెం స్తోమత ఉన్నా ఆ గిరిజన బిడ్డల్ని ఆదుకోవాలా అని చెప్పేసి. సరే, మనం మ్యాక్సిమం గిరిజన కాలనీస్ అడాప్షన్కి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. మీకు ఒక్క మాట చెప్తాను, జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు ఎస్టీలు అంటాడు. ఇప్పుడు కొమ్మలపూడిలో ఎస్టీ కాలనీ, గిరిజన కాలనీలో 13 ఇళ్ళు శాంక్షన్ చేశారు. 7 ఇళ్ళకి బేస్మెంట్ తవ్వారు, బేస్మెంట్ కట్టల. 2 ఆ ప్లింత్ బీమ్ అంటే బేస్మెంట్ వరకు గుంటలో తవ్వి బీమ్ వేసి కాంక్రీట్ వేశారు. 5టికి ఒక ఇల్లు కంప్లీట్ అయింది. 570 సిమెంట్ బస్తాలు తీసుకున్నారు. స్టీల్ 3420 కేజీలు స్టీల్ తీసుకున్నారు, అంటే ఇనుము. క్యాష్ పేమెంట్ 3,99,000 తీసుకున్నారు. అంటే 7 ఇళ్ళు గోడకాళ్ళు తవ్వి వదిలేశారు. రెండో ఆప్షన్ ఏంటంటే వాళ్ళు కట్టుకుంటారు, కావాల్సిన సిమెంటు స్టీలు గవర్నమెంట్ ఇస్తుంది. మొదటి దశ అయితే వాళ్ళే స్టీలు సిమెంటు వాళ్ళదే.
అది రెండో దశ. మూడో దశ ఏంటంటే గిరిజనులు, మ్యాక్సిమం గిరిజనులు మాకేం తెలీదయ్యా, మీరు కట్టిస్తే దాంట్లో ఉంటాం, అమాయకులు. అందుకనే ఆప్షన్ 3లో దోచేశారు. వరిగొండ పోతే బేస్మెంట్ నేను కాలుతో అంతే పడిపోయింది. బద్వేల్లో అదే పరిస్థితి, ఇక్కడ అదే పరిస్థితి, అక్కడ తిప్ప మీద గిరిజనవాడ పొదలకూరు అదే పరిస్థితి. ఇప్పుడు ఇక్కడికి వస్తే మొత్తం ఇంచుమించు 8 లక్షల చిల్లర తీసేసుకున్నారు. 13 ఇళ్ళు, ఒక్క ఇల్లు పూర్తి చేశారు. 12 ఇళ్ళు ఎవరు పూర్తి చేస్తారు? ఆ ఇల్లు కూడా వాళ్ళే కట్టుకున్నారంట, ఇల్లు గల్లోళ్ళు. అందుకని నేనేం చెప్తున్నానంటే ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నాడు. నాకు వాళ్ళు ఏ పార్టీ, వాళ్ళ పేరు నాకు తెలియదు. వాళ్ళ తెలుగుదేశం వాళ్ళైనా వైసీపీ అయినా వీళ్ళ చేత కంప్లైంట్ ఇప్పించండి. కంప్లైంట్ ఇచ్చుంటే తీసుకొచ్చి కూర్చోబెట్టారా?
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 5000 రూపాయల కంచి మీనాకారి పట్టు శారీ 1399. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. మూడు ఫ్యాన్సీ షర్ట్స్ 600. షర్ట్ ప్లస్ ప్యాంట్ bit 199 రూపాయలు మాత్రమే. మూడు దోనియర్ లేదా రామన్ ప్యాంట్ బిట్స్ 999. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీ 750 రూపాయలు. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. మేమింతే తగ్గించే అమ్ముతాం. మా రేటే separate. Shubhamastu shopping mall, VV Mahal road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.